హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శుక్ అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. కాశీ మహాక్షేత్రంలో ఎన్నో శివలింగాలు, శివ ఆలయములు ఉండవచ్చును గాని పార్వతీ అమ్మవారు అంటున్నారు, మహాదేవ, మా నాన్నగారు కట్టించినటువంటి ఆలయం, మా నాన్నగారు ప్రతిష్ఠించినటువంటి శివాలయం, ఒక కూతురికి తన పుట్టింటి మీద ఎంత అభిమానం ఉంటుందండి, ఎంత ప్రేమ ఉంటుందో చూడండి. మామూలుగా అత్తవారింటికి వచ్చిన తర్వాత ఏదైనా పిల్లి ఇంట్లోకి వస్తే బయటికి తరిమేస్తుంది, అవసరమైతే ఆ పిల్లిని కొడుతుంది. కానీ అత్తగారింటికి వచ్చిన తర్వాత అమ్మగారింటి నుంచి ఒక పిల్లి వచ్చిందనుకోండి, ఒక పాత్ర నిండా పాలు పోస్తుంది. అత్తగారు అడుగుతుంది, ఏమే ఎందుకే, మామూలుగా అయితే ఏదైనా పిల్లి వస్తే పాలు తాగుతూ ఉంటే ఆ పిల్లి ఆ పాలు బయటన బారబోసేస్తారు, పిల్లిని తగులుతారు, పిల్లి మళ్ళీ రాకుండా ఏమేమి జాగ్రత్తలు చేసుకోవాలో అలా చేస్తారు. నువ్వేమిటే పిల్లికెందుకే అలా పాలు పోస్తున్నావు అంటే, అత్తయ్య గారు మా అమ్మగారింటి నుంచి వచ్చిందండి అత్తగారు ఈ పిల్లి. పిల్లి అంటే మామూలుగా అయితే ఇష్టం లేనటువంటి అమ్మాయి కూడా పుట్టింటి నుంచి వచ్చినటువంటి పిల్లి అయితే ఎంతటి అభిమానం, ఎంతటి ప్రేమ.
ఇక్కడ అన్ని శివలింగాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ నాన్నగారు కట్టించినటువంటి దేవాలయం, వాళ్ళ నాన్నగారు ప్రతిష్ఠించినటువంటి శివలింగం. పరమేశ్వరుని ప్రార్థిస్తుంది పార్వతీదేవి శివుడి కాళ్ళు గట్టిగా పట్టుకుని, పరమేశ్వర, నువ్వు అహర్నిశలు ఇక్కడ ఉంటానని ఒప్పుకో. నువ్వు ఎందుకే నీకు ఇంతటి ప్రేమ? మా నాన్నగారు స్థాపించినటువంటి శివలింగం అయ్యా ఇది. ఇక్కడ ఉండి ఈ శివలింగాన్ని ఎవరైతే దర్శించుకోవడానికి వస్తారో, ఎవరైతే పూజించడానికి వస్తారో అటువంటి నీ భక్తులకు వృద్ధిని అనుగ్రహించవయ్యా అని అనగానే ఆయన సరేలేవే, అలాగే లేవే అని దాకా పట్టుకున్నటువంటి కాళ్లను వదిలిపెట్టలేదు పార్వతీదేవి మహాదేవుడి కాళ్ళని. అప్పుడు శంకరుడు ఆ లింగానికి శైలేశ్వర లింగము అని పేరు పెట్టి ఆ లింగ మహిమను పార్వతీ అమ్మవారికి చెప్తున్నాడు. వరణానదిలో స్నానం చేసి శైలేశ్వరుణ్ణి అర్చన చేసి పితృతర్పణాలిచ్చి యథాశక్తిగా దానం చేసినటువంటి వాళ్ళకి ఇంకా పునర్జన్మ ఉండదు. నేను నిత్యము కూడా ఈ శైలేశ్వర లింగంలో ఉండి ఈ లింగాన్ని ఆరాధించినటువంటి వాళ్ళకి ముక్తిని అనుగ్రహిస్తాను. కాశీక్షేత్రంలో వరణానది తటంలో ఉన్నటువంటి శైలేశ్వరుని దర్శించినటువంటి వాళ్ళకి ఏ విధమైనటువంటి దుఃఖములు కలుగవు అని చెప్తే అమ్మ కూడా శైలేశ్వరుడి యొక్క భక్తులు నా కొడుకుతో సమానం అవుతారు అని వరం ఇచ్చింది. ఈ సందర్భంలో వ్యాసుడు అమ్మ గురించి చెప్పినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి శ్లోకం. నిజానికి ఇది కథ మధ్యలో చెప్పాను కానీ అలా కథాభాగం గడిచిపోయింది, అయినా పర్వాలేదు. ఈ ఆ శ్లోకం వ్యాసుడు చెప్పింది ఒక్కసారి మనం వింటే, యాక్చువల్లీ నిజానికి ఈ శ్లోకం అనేటటువంటి మనం కథ మధ్యలో చెప్పుకోవాలి. ఏదో కథ అలా చెప్తూ చెప్తూ వెళ్ళిపోయింది, అయినా ఒకసారి ఆ శ్లోకం విందాం. ఉమానామామృతం పీతం ఏ నేహా జగతీతలే నజాతు జననీ స్తన్యం న పిబేత్ కుంభ సంభవ. ఎంత అద్భుతమైనటువంటి శ్లోకం అండి నిజంగా. కుమారస్వామి అంటాడు అగస్త్యముని, ఉమా అనేటటువంటి నామ అమృతమును పానము చేసినటువంటి వాళ్ళు ఇంకా వాళ్ళు ఇంకా ఎప్పుడూ కూడా అమ్మ దగ్గర పాలు తాగవలసినటువంటి అవసరం లేదు కాక లేదు అని ఈ కథంతా చెప్పి ఈ శైలేశ్వర మహత్యాన్ని శ్రవణం చేసినటువంటి వాళ్ళు, శ్రద్ధగా విన్నటువంటి వాళ్ళు పాప విముక్తులై శివలోక నివాసాన్ని పొందుతారు అని కుమారస్వామి అగస్త్యుల వారికి చెప్పారు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. అగస్త్యముని భవానీ శంకరులు శైలేశ్వర లింగాన్ని చూసిన తర్వాత పక్కనే ఉన్నటువంటి రత్నేశ్వర లింగం దగ్గరికి వచ్చారయ్యా. పార్వతీదేవి అడిగింది, ఈ రత్నేశ్వర లింగం యొక్క మహిమలు వర్ణించండి అంది. సప్తపాతాళ పర్యంతం వ్యాపించి రత్నమయమై ప్రకాశిస్తున్నటువంటి ఈ లింగ ప్రభావం తెలియజేయండి అని పార్వతీదేవి మహాదేవుడైనటువంటి శివుణ్ణి ప్రార్థించింది. అప్పుడు రత్నేశ్వర శివలింగం గురించి వర్ణించడం మొదలుపెట్టాడు దేవదేవుడు. కాశీ మహాక్షేత్రంలో అన్ని లింగాలు ఉన్నాయి కానీ రత్నభూతమైనటువంటిది ఈ శివలింగం. పార్వతి, మీ నాన్నగారైనటువంటి హిమవంతుడు నీకు కానుకగా ఇద్దామని అనేక రత్నాలను కాశీకి తీసుకువచ్చాడే. ఒకరోజు రాత్రి సత్రంలో ఒక బాటసారి వల్ల కాశీ వైభవాన్ని తెలుసుకున్నాడు. తాను తీసుకువచ్చినటువంటి రత్నాల రాశి కాశీ ప్రభావం ముందు చాలా అల్పము అని భావించినటువంటి వాడై అవి కాశీలో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నీ కొరకు కానీ నా కొరకు కానీ శ్రద్ధతో కాశీలో సమర్పించినటువంటి దాని యొక్క పరిణామం ఇలాగే ఉంటుంది. ఆ రత్నాలు ఏవైతే వదిలిపెట్టి వెళ్ళిపోయాడో ఆ రత్నాల రాశి స్వయంగా ఒక లింగ రూపాన్ని ధరించింది. అందుకని ఈ శివలింగం రత్నేశ్వర శివలింగం అని, రత్నేశ్వర లింగము అని ప్రసిద్ధి చెంది ఉంటుంది పార్వతి అని దాని గురించి చెప్తూ చెప్తూ నీ తండ్రి యొక్క మహాపుణ్యం వల్ల ఈ శివలింగం ఏర్పడిందే పార్వతీదేవితో అంటున్నాడు పరమేశ్వరుడు. నీ తండ్రి అయినటువంటి హిమవంతుడు చేసుకున్నటువంటి పుణ్యం ఏదైతే ఉందో ఆ పుణ్యం వల్ల ఏడు పాతాళ లోకాలంటారేం, భూలోకానికి కిందనున్నటువంటి ఏడు లోకాలు సప్త పాతాళములు అంటారు. ఆ సప్త పాతాళములను చీల్చుకుని వచ్చి ఈ లింగం ఆవిర్భవించిందే. ఈ శివలింగంలో ఎన్నో రకాలైనటువంటి రత్నాలు ఉన్నాయి. ఎన్ని రకాల రత్నాలు ఉన్నాయో చెప్పలేనే. కాశీక్షేత్రంలో ఉన్నటువంటి అన్ని శివలింగములలో రత్నస్థానమై ఉన్నది కాబట్టి ఈ శివలింగాన్ని రత్నేశ్వరలింగము అనే పేరుతో పిలుస్తూ ఉంటారు పార్వతి.
మీ నాన్నగారు వదిలిపెట్టి వెళ్ళినటువంటి బంగారం రాశితో ఈ రత్నేశ్వర శివలింగానికి ఒక అందమైనటువంటి మందిరాన్ని నిర్మింపజెయ్యి. ఎందుకంటే శివాలయాన్ని నిర్మించిన, శిథిలమైనటువంటి శివాలయాన్ని బాగు చేయించిన, శివలింగం స్థాపించినంతటువంటి ఫలితం వస్తుంది అని శివుడు పార్వతీదేవికి సూచన చేశాడు. పార్వతీదేవికి శివుడి యొక్క ఆజ్ఞ వచ్చింది. అప్పుడు పార్వతీదేవి సోమనందుడికి అనుజ్ఞ ఇచ్చింది. సోమనంది, ఒక్క జాములో బంగారంతో మందిరాన్ని నిర్మాణం చేయవయ్యా అన్నది. అమ్మ చెప్పినట్టే ఒకే ఒక్క జాములో బంగారంతో ఆ సోమనందుడు మందిరాన్ని నిర్మింపజేశాడు. అమ్మ చూసింది ఆ మందిరాన్ని, ఎంతో సంతోషపడింది. సంతోషపడి ఆ తాన తన ఆజ్ఞని పాటిస్తూ ఒకే ఒక్క జాములో అంత అద్భుతమైనటువంటి మందిరాన్ని కట్టినటువంటి సోమానందికి మిగతా గణాలకి కూడా సన్మానించి గొప్ప గొప్ప బహుమతులు ఇచ్చి మహాదేవుడికి నమస్కరించింది అమ్మ అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశీలరా. రేపటి కథాభాగం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర.